హాయ్ హలో అండి, welcome back to our channel. ఇది మా స్పెషల్ డే రోజు మాట వీడియో, మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. మార్నింగే నేను నా డే టీతో స్టార్ట్ అవుతుంది కదా, టీ తాగుతున్నాను. అయితే మా మందార చెట్టుకి ఒకే రోజు నాలుగు పూలు వచ్చాయి. ఇక్కడ ఏంటంటే అది ఎప్పుడు పూలు పూసిందో తెల్లారి వచ్చి ఆవు తినేస్తుంది, నా టెన్షన్ అది మాట. అయితే పిల్లలకి పొద్దున్నే అయితే పిల్లలకి ఇంటికి బాక్సులు అయితే పెట్టేశాను. లంచ్లోకి వచ్చేసి పులిహోర చేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ అనుకుంటా ఆ రోజు, చాలా రోజులు అయిపోయింది కదా గుర్తులేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత మేము కూడా రెడీ అయిపోయాము. మా హస్బెండ్ ఆఫీస్కి అని రెడీ అయిపోయారు. సో మేము టెంపుల్కి వెళ్ళేసి నన్ను ఇంటి దగ్గర దింపేసి తను అలా ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. సో మా ఇంటి దగ్గర టెంపుల్ అయితే క్లోజ్ ఉంది, హారతి టైంకి ఓపెన్ అవుద్ది. సో కొంచెం ముందుకు వస్తే రింగ్ రోడ్ దగ్గర టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలాసార్లు చూపించాను నేను మీకు. కింద వచ్చేసి ధ్యానం చేసుకోవడానికి ఉంటుంది. ఇలా నిజంగా బాబా గారే కూర్చున్నారేమో, బాబానే కూర్చున్నారేమో అన్నట్టు ఉంటుంది అన్నమాట. ఇవి ఇది నేను చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ టెంపుల్కే ఎప్పుడు ఈ టెంపుల్కే వస్తాము, ఎందుకంటే ఇదే ఓపెన్లో ఉంటుంది, మా ఇంటి దగ్గర క్లోజ్ ఉంటుంది. సో కింద అయితే అలా ధ్యాన మందిరం ఉంటుంది, పైకి పైన వచ్చేసి పూజలు అందుకోవడానికి విగ్రహం ఉంటుంది అన్నమాట. సో ఎంట్రన్స్లో అయితే ఇలా వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. తర్వాత ఈ బాబా టెంపుల్ మీరు చాలాసార్లు చూసారు, మళ్ళీ చూడండి మీకు గుర్తొస్తుంది. ఎప్పుడు బాబా టెంపుల్కి వెళ్ళినా నాకు పాదాలకి అలా తల ఆంచి అలా దండం పెట్టుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట, ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈసారి ఏమైందంటే జస్ట్ మోకాలు ట్విస్ట్ అయినట్టు అయ్యి పెయిన్ మాట. అయితే డాక్టరు అసలు క్రాస్ చేయొద్దు కాలు అని చెప్పారు. ఇంకా నేను అలాంటప్పుడు కింద కూర్చుని అలా మోకాళ్ళ మీద దండం పెట్టుకోవడం కుదరదు కదా, ఇంక అందుకే పెట్టుకోలేదు అలాగా. యాక్చువల్గా అది థర్స్డే కాదు, సాటర్డే. థర్స్డే అయితే హారతి పన్నెండున్నర వరకు టెంపుల్ ఓపెన్లో ఉంటుంది కదా. మిగతా రోజుల్లో మా ఇంటి దగ్గర టెంపుల్ ఏంటంటే హారతి మార్నింగ్ సిక్స్ థర్టీకి ఒకసారి ఓపెన్ చేసి క్లోజ్ చేసి మళ్ళీ హారతి టైంకి ఓపెన్ చేస్తారన్నమాట. ఇక్కడ రింగ్ రోడ్ దగ్గర టెంపుల్ అలా కాదు, కంటిన్యూస్గా హారతి వరకు ఉంటుంది. అందులోనూ మేము ఎప్పుడు కూడాను ఏ స్పెషల్ డే అయినా, నా పిల్ల నా పుట్టినరోజైనా, నా పిల్లల పుట్టినరోజైనా, హస్బెండ్ బర్త్డే అయినా, మా మ్యారేజ్ డే అయినా ఇక్కడికే వచ్చి అర్చన చేయించుకుంటాను. Last year marriage day video కూడా ఇక్కడే నేను వీడియో అది నేను షూట్ చేశాను, మీరు చూసే ఉంటారు. అయితే ఈయన నార్త్ ఇండియన్ ఆయన మాట, పంతులు గారు.
జగత్పిత్రాయ నమో నమః.
ఇదివరకు పంతులు గారు మన ఆయనే, తెలుగు ఆయనే, మంచిగా మంత్రాలు అవి చదివేవారు. ఈయనకి సరిగా పేర్లు కూడా చదవడం రావట్లేదు పాపం. ప్రసాదం కింద అయితే పులిహోర ఇచ్చారు. సో ఆ పులిహోర నేను దారిలోనే తినేసాను, ఇంటికి వచ్చే దారిలో. తర్వాత అయ్యో నేను దీపారాధన చేసుకోలేదు కదా, పులిహోర తినేసాను ప్రసాదం అనుకున్నాను. బట్ ప్రసాదం తప్పలేదు, బట్ నా సెంటిమెంట్ ఎందుకులే అని చెప్పి తిన్నాక చేయడం ఎందుకని దీపారాధన చేయకుండా జస్ట్ అగరబత్తి వెలిగించుకుని దండం పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే నా పేరు వచ్చేసి మా అమ్మమ్మ పేరు నానమ్మ పేరు కలిపి పెట్టారన్నమాట, శ్రీఫణి సత్యరమ్య అని చెప్పి. అయితే పంతులు గారు అంతా బాగానే చదివి లాస్ట్లో రమ్యని రమణ చేసేసారు. మా అమ్మమ్మ పేరు రమణ, ఆ రమణ పేరుని రమ్య చేశారు. ఆ పంతులు గారికి రమ్య చదవడం రాక రమణ చేసేసాడు. నాకు భలే అయితే నవ్వొచ్చింది. నా పేరు ఎలా పెట్టారు అన్నది ఒకసారి నాకు గుర్తు చేశాడు అనమాట ఆయన. నార్త్ ఇండియన్స్ కదా, వాళ్ళకి పేర్లు అవి తిరగవు కదా. ఇక్కడ ఏంటంటే పిల్లలు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇంకా నేను ఇంట్లో పనులు అవి చేసుకోవాలి, మళ్ళీ కలుస్తాము అని చెప్తున్నాను అనమాట. అయితే ఈవినింగ్ బయటకు వెళ్తాం కదా ఎప్పుడు, అలానే chickpet donne బిర్యానీకి అయితే వచ్చాము. పిల్లలు చాలా రోజుల నుంచి బిర్యానీ, donne biryani కావాలి అని అడుగుతున్నారు. ఇది చాలా డేస్ అయిన వీడియో అండి. ఫెబ్ ఎయిత్ రోజున మా మ్యారేజ్ డే. ఇప్పుడు ఆల్రెడీ బర్డ్ ఫ్లూ నడుస్తుంది. సో ఎవరు చికెన్ అది తింటలేదు కదా, ఇప్పుడు తిన్నాను అనుకుంటారేమో, కాదు, ఇది ఫెబ్ ఎయిత్ వీడియో అన్నమాట. పోస్ట్ చేయడం లేట్ అయింది. సో ఈ దొన్నె బిర్యానీకి అయితే వచ్చేసాం. ఫస్ట్ మేమైతే కేపీహెచ్బి వెళ్దాం అనుకున్నాం, బట్ కొంపల్లిలో కూడా ఉంది కదా, ఎందుకు ఇక్కడే ట్రై చేద్దామని వచ్చామన్నమాట. అయితే ఇక్కడ మెనూ కార్డ్ చూస్తున్నాము. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఇది టులెట్ అన్నమాట, అంటే ఇది షిఫ్ట్ అయిపోతుంది వేరే చోటకి మాట ఇది. సో వీళ్ళ దగ్గర ఎవ్వరు జనాలు లేరు, భయం వేసింది ఏంట్రా బాబు అని. అసలు ఆ దొన్నె బిర్యానీలో అంటే ఎంత ఉంటుంది, క్వాంటిటీ ఎంత పడుతుంది, దొన్నె తీసుకురమ్మంటే ఆ అబ్బాయి తీసుకొచ్చి చూపిస్తున్నాడు. ఆ రిస్క్ ఎందుకు, వెళ్ళిపోదామా, ఎవరూ లేరు, అందులో ఇది షిఫ్ట్ అయిపోతుందంటే ఇక్కడ ఫ్రెష్ ఐటమ్స్ ఉండవు కదా అని భయం అన్నమాట. అయితే లేదు మేడం ఫ్రెష్గానే ఉన్నదంటే, మా లైఫ్తో రిస్క్ చేయొద్దు బాబు, మా హెల్త్తో అంటే, లేదు మేడం బాగుంటుంది, నేను దగ్గరుండి చేపిస్తాను, ఏం ప్రాబ్లం లేదని చెప్పాడనమాట. అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంది. తను గుడ్ల వల్లేరంట ఆంధ్ర, చాలా బాగా మాట్లాడాడు నిజంగా. అలానే దగ్గరుండి మంచిగా చేపించాడు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
అరే దీనికి ఏం ప్యాజ్ ఏం తీసుకురాలేదు.
ఫస్ట్ వచ్చేసి మేము స్టార్టర్ చికెన్ మెజెస్టిక్స్ అయితే చెప్పాము. టేస్ట్ చాలా బాగుంది. ఆ ఫ్లేవర్ అంతా అది కర్ణాటక స్టైల్లోనే ఉంటుందన్నమాట టేస్ట్ అంతాను. ఐషిగడికి పళ్ళు ఊడినాయన్నమాట, ఒక పన్ను ఊడింది. అయితే నొప్పి వస్తుందంట తింటుంటే, ఏం పర్లేదు తినేసాయని చెప్తున్నాను. యాక్చువల్గా అప్పటికి చాలా లేట్ అయింది, మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేప్పటికి టెన్ అంత అయిందన్నమాట. యాక్చువల్గా ఆ ఐషి నేను అయితే తినేసాము, అక్కి ఈయనే తినలేదన్నమాట ఫుడ్. మేము ఆల్రెడీ అప్పటికే నేను డిన్నర్ చేసేసాను, ఓపిక లేక నేను అంత లేట్గా తిన్నాను. నేను సెవెన్ సెవెన్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేస్తాను. సో నేనైతే తినేసాను, ఏదో పిల్లల కోసం ఏదో లైట్గా తీసుకుంటున్నాను అంతే. ఇక్కడ ఈ లోపల నెక్స్ట్ ఏంటి అంటే అక్కి చెప్తున్నాడు లాలీపాప్ బిర్యానీ చెప్తున్నానా అంటే ఓకే అయితే అంటున్నారు ఈయన.
టేస్ట్ ఎలా ఉంది?
Hi guys.
Okay okay.
నేను
ఎలా ఉంది? మన టేస్ట్లా ఉందా లేకపోతే కర్ణాటక స్టైల్లో ఉందా?
Taste expected better taste.
అవునా?
Best item.
Mummy, నేను ఇంగ్లీష్లో చెప్తా డాడీ.
ఐషి, ఎలా ఉందిరా టేస్ట్?
సూపర్.
అబ్బా, నచ్చిందా? నీ
కానీ నిమ్మకాయ వేసుకున్నాను కాబట్టి కొంచెం టేస్ట్ తగ్గిపోయింది.
ఉమ్. ఉమ్. అమ్మో, నీ ఎక్స్ప్రెషన్స్ నువ్వు.
ఇది కర్ణాటక స్టైల్లో ఉంటుంది. ఇది దొన్నె బిర్యానీ అంటే యాక్చువల్గా ఇది చిట్టి ముత్యాల రైస్తో చేస్తారు, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఈ ఫ్లేవర్ కూడా చాలా ఘాటుగా ఉంటుందండి, ముందే చెప్తున్నాను. ఎక్కువ ఘాటు తినలేని వాళ్ళు మాత్రం ఇది తినలేరు. ఆ బిర్యానీ రైస్ కూడాను యాక్చువల్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ బాగా బాయిల్డ్ అయిపోయిన తర్వాత వేస్తారంట. రైస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను స్టోర్లోకి వెళ్ళి అది కూడా వీడియో తీసాను, చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంది, కానీ స్పైసీ తినలేని వాళ్ళు మాత్రం అస్సలు తినలేరు. నేను చెప్పేది అది మాట. పిల్లలైతే అస్సలు తినలేరు, చాలా ఘాటు ఉంది. రైస్ చూసారా ఎంత బాగున్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి. అదేదో ఏంటది సగ్గు బియ్యంలాగా అనిపించింది నాకు, రైస్ లాగా అనిపించలేదు. అది ఉడికినప్పుడు చూస్తే బియ్యమే, బట్ చిట్టి ముత్యాల రైస్. వాళ్ళ స్టోర్ అయితే ఇట్లా ఉంటుంది. ఇది వేరే చోటకి షిఫ్ట్ అయిపోతుందంట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ట్రై చేయొచ్చు. నేను అదే చెప్పాను అతనికి, నేను యూట్యూబర్ని, నువ్వు రిస్క్ చేయొద్దు మా మీద, ఏదైనా ఉంటే రివ్యూ కరెక్ట్గా చెప్పేస్తానంటే, లేదు మేడం నాది హామీ, చాలా బాగుంటుంది, మాస్టర్ బాగా చేస్తాడని చెప్పాడు. నిజంగా అలానే చాలా బాగుంది. లాస్ట్లో ఈ సోంపు ఐషి ఆ దొన్నె ఎలా ఉంటుందో సైజ్ చూపించమంటే పట్టుకొచ్చాడు కదా, అందులో వేసుకుని సోంపు కూడా తెచ్చేసుకుంటుంది అన్నమాట. ఇట్లా అయితే మేము ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసి, నేను ఆల్రెడీ తినేసాను అప్పటికే అని చెప్పాను కదా, సో ఇంకా లైట్గా తీసుకుని వెళ్ళిపోతున్నాము. వెళ్ళే దారిలో అప్పుడే మామిడికాయలు వచ్చేసినాయి అండి. సమ్మర్ ఎండ మండిపోతుంది, అలాగే మామిడికాయలు కూడా వచ్చేసినాయి. అందరూ వెళ్ళి తినండి మరి, ఓకేనా? వీడియోతో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.